Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనం జామ జామ మరియు జామ తోట ఏ విధంగా చూసుకోవాలనే విధాన్ని మనం సుత్తు లేకుండా సూటిగా చెప్పుకోవడం జరుగుతుందండి. ఫస్ట్ జామ తోట పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా ఎనిమిది అడుగులకు ఒకటి ఎనిమిది అడుగులకు ఒక మొక్క వేసుకోవాలండి. ఖచ్చితంగా నీట్గా చూసుకోవాలి. దాన్ని మచ్చలు ఏంటన్నా వచ్చినప్పుడు వచ్చినప్పుడు అమిస్టర్ టాప్ అనే మందుని ఖచ్చితంగా వాడుకోవాలండి. ముందుగా దానికంటే ముందు కార్బనిజం మ్యాంగోజెబ్ను వాడి వాడి తర్వాత అమిస్టర్ టాప్ వాడుకోవాలండి. దీన్ని ఎక్కువగా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే అమిస్టర్ టాప్ వాడుకోవాలి. అదేవిధంగా ఈ మనకు కాయ అయిన తర్వాత జామ కాయ అయిన తర్వాత ఊజీ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఊజీ ఎక్కువగా ఉండే పండుగ అనేది వస్తుందండి. ఆ పండుగ రాకుండా ఉండడానికి ఆకర్ష్ ఎమ్మి అనే ఒక ద్రవం జల్లు మాదిరి ఉంటుంది, అది బుడాలకు పెట్టాలి. దాంట్లోకి ఫిప్రోనిల్ ఫైవ్ ఎంఎల్ వేసుకోవడం వల్ల ఊజీ కొట్టకుండా ఉంటుంది. జామలో ఎక్కువగా ఊజీ కొట్టడం ఎక్కువగా ఉంటుంది, దాన్ని నివారించుకోవాలి. అదేవిధంగా జామ తోటకు ఎక్కువగా ఆర్గానిక్ ఎరువులు వాడటం చాలా మంచిదండి. ఆర్గానిక్ ఎరువులు వాడితే మాత్రమే ఎక్కువగా దిగుబడి పొందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారని ఈ తోట రైతు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు వీరి కూడా మనం ఎక్కువగా ఈ మందులు అనేటివి ఎక్కువగా స్ప్రే చేసిండేదండి. వీళ్ళు మందులు అనేవి ఏ టైంలో స్ప్రే చేయాలంటే అవసరం ఉన్నప్పుడు మాత్రమే చేయాలండి, అనవసరంగా చేయకూడదు. వీరు పేడ ఎరువులు మాత్రమే వాడడం జరిగింది, ఆర్గానిక్ ఎరువులు మాత్రమే వాడడం జరిగిందనమాట. ఒక్కొక్క మొక్క బాగా అభివృద్ధి చెందింది. అదే కొమ్ము వంగిపోయే విధంగా కాయ కాయ కూడా క్వాలిటీ అనేది ఎక్కువగా ఉందండి. ఈ విధంగా మనము జామ తోటని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎనీ డౌట్స్ కామెంట్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.